మారీచుడు ఎంత వద్దు అని చెప్పినా రావణుడు వినకపోయేసరికి చేసేదేమీ లేక తన ప్రాణాలు పోతాయని తెలిసినా మారీచుడు రావణుడి వెనక వెళ్ళాడు. రావణుడు మారీచుడు కలిసి బంగారు రథంలో రాముడు ఉన్న పర్ణశాల దగ్గరికి వెళ్ళారు. అప్పుడు మారీచుడు అందమైన బంగారు రంగు ఉన్న జింకలా మారిపోయాడు. ఆ జింక వంటి మీద అందమైన వెండి చుక్కలున్నాయి. దాని కొమ్ములు అందంగా మెరుస్తున్నాయి. ఆ జింక రూపంలో ఉన్న మారీచుడు అటూ ఇటూ ఆడుతూ మిగిలిన జంతువులు ఉన్న చోటుకు వెళ్తున్నారు. కానీ మిగిలిన జంతువులు అది నిజంగా జింక కాదు, ఒక రాక్షసి అని గ్రహించి దూరంగా పారిపోతున్నాయి. అప్పుడే అటుగా పువ్వులు కోయడానికి వచ్చిన సీతమ్మ పువ్వులు కోస్తూ ఆ అందమైన జింకను చూసి, రామ, లక్ష్మణ, వెంటనే మీ ఆయుధాలు తీసుకుని ఇటు రండి అని పిలిచి వారికి ఆ జింకను చూపించి, చూడండి ఆ జింక ఎంత అందంగా బంగారు రంగులో ఉందో అని దాని అందం గురించి చెప్పబోతుంటే లక్ష్మణుడు, అన్నయ్య, అది నిజమైన జింక కాదు, మారీచుడు అనే రాక్షసుడు ఇలానే అందమైన జంతువులా మారి తన అందం చూసి వెనక వచ్చిన వారిని దూరంగా తీసుకుని వెళ్ళి తినేస్తాడు అని చెప్తుంటే సీతమ్మ మాత్రం ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా, రామ, మన ఆశ్రమంలో చాలా జంతువులున్నాయి, కానీ ఈ జింక అంత అందంగా ఏదీ లేదు. మీరు ఈ జింకని ప్రాణాలతో తీసుకురండి. మన అరణ్యవాసం అయిపోయాక దీనిని కూడా మనతో తీసుకుని వెళ్దాం. ఈ జింకను చూసిన భరతుడు, అత్తయ్యలు అందరూ ఎంత బాగుందో ఈ జింక అంటారు. ఒకవేళ ప్రాణాలతో తీసుకురావడం కుదరకపోతే చంపైనా తీసుకురండి. దాని చర్మం తీసి ఆ చర్మం గడ్డి మీద పరిచి మీరు కూర్చుంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది అన్నది సీతమ్మ. అప్పుడు రాముడు, లక్ష్మణ, మీ వదిన ఈ 13 సంవత్సరాల అరణ్యవాసంలో నన్ను ఏదీ అడగలేదు. అలాంటిది ఇప్పుడు ఈ మృగాన్ని తీసుకురాను అని ఎలా చెబుతా? కనుక నేను ఎలా అయినా తీసుకుని వస్తా. నువ్వు జటాయువు మాత్రం ఇక్కడే చాలా అప్రమత్తంగా ఉండండి అని ఆ జింక వెనక పరుగులు తీశాడు రాముడు. ఆ జింక కనపడినట్టు కనిపిస్తూ మాయమవుతుంది. రాముడికి ఒకసారి ఇక్కడే కనిపిస్తుంది, మరోసారి దూరంగా కనిపిస్తుంది. అలా రాముణ్ణి అడవిలో చాలా దూరం తీసుకువెళ్ళిపోయింది. ఇంకా చాలా దూరం పరుగులు పెట్టిన రాముడికి అలసట వచ్చి ఒక చెట్టు కింద కూర్చునిపోయాడు. ఆ జింక మళ్ళీ కనిపించింది. ఇంక దీన్ని వెనక పరుగులు పెట్టడం అనవసరం అనుకున్న రాముడు ఒక బాణం తీసి ఆ జింక మీద వదిలాడు. ఆ దెబ్బకి ఆ జింక నేల మీద పడి మారీచుడిలా మారిపోయి ఒంటి నుండి రక్తంతో రాముడి కంఠంతో హా సీత, హా లక్ష్మణ అని కేకలు పెట్టాడు. వెంటనే రాముడికి లక్ష్మణుడు చెప్పిన మాటలు సీత గుర్తువచ్చి పర్ణశాల వైపు పరుగులు తీశాడు. ఇంతలో ఆ మారీచుడు అరిచిన అరుపులు సీతమ్మకు వినిపించి లక్ష్మణుడితో, చూడు, మీ అన్న ఏదో ప్రమాదంలో ఉన్నాడు అని చెప్తుంటే లక్ష్మణుడు, కంగారు పడకొదినా, అన్నకి ఏ ప్రమాదం రాదు అని చెప్పాడు. కానీ రాముడికి ఏదో ప్రమాదం జరుగుతుంది అనుకున్న సీతమ్మ కోపంతో, నువ్వు అరణ్యవాసానికి ఎందుకు వచ్చావో ఇప్పుడు అర్థమైంది. నువ్వు నిజంగా రాముణ్ణి వదిలి ఉండలేక అడవికి వస్తే ఈ పాటికే నేను చెప్పకుండా రాముడి అరుపులు విని అటువైపు పరుగులు పెట్టేవాడివి. కానీ నువ్వు ఇంత హాయిగా కూర్చున్నావంటే నాకు ఇప్పుడు అర్థమయ్యింది. రాముడికి ఏదైనా జరిగితే నా మీద ఉన్న నీ కోరిక తీర్చుకుందాం అనుకుంటున్నావు, లేదా భరతుడు మా మీద కుట్ర చేయడానికి నిన్ను మాతో పంపాడా అంది సీతమ్మ. ఆ మాటలకి లక్ష్మణుడు, వదిన, ఈ ప్రపంచం అంతా ఒకవైపు, నా అన్న రాముడు ఒకవైపు ఉన్నా నా అన్న రాముణ్ణి ఒక్కరు కూడా ఏమీ చేయలేరు. ఆ అరుపులు మారీచుడివి, కొంచెంసేపు ఓపికతో చూడు. అన్న రాముడు కోదండంతో నడుచుకుంటూ వచ్చేస్తాడు. అన్నయ్య వెళ్తూ నీ బాధ్యత నాపై పెట్టాడు. అన్నయ్య చెప్పినట్టు నేను ఇక్కడే ఉంటాను. నిన్న కాక మొన్ననే అన్నయ్య 14,000 మంది రాక్షసులను చంపాడు. కనుక రాక్షసులందరూ మనపై పగతో ఉంటారు. అందుకే ఆ మారీచుడు కూడా మాయా రూపంలో వచ్చాడు. నేను నిన్ను వదిలి వెళ్తే నీకే ప్రమాదం వదినా, నా మాట నమ్ము అన్నాడు. కానీ సీతమ్మ మాత్రం ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా, నువ్వు మహాపాపివి, రాముడు చనిపోయాడు అని నిర్ధారణ చేసుకోవడానికి ఇక్కడ నుంచున్నావు. రాముడు పడిపోయాక నన్ను అనుభవిద్దాం అనుకుంటున్నావు కదా, కానీ అది ఎప్పటికీ జరగదు. నేను ఇక్కడే ఇప్పుడే విషం తాగి చనిపోతాను అంది. ఆ మాటలకు లక్ష్మణుడు, నన్ను ఇన్ని మాటలు అంటున్నావు, వాటికి నేను తిరిగి సమాధానం కూడా చెప్పలేను. ఏం చెప్పాలో కూడా తెలియడం లేదమ్మా. నేను మాత్రం నిన్ను ఎప్పుడూ ఆ భావంతో చూడలేదు. నేను నిన్ను వదిలి దూరంగా వెళ్ళడం వల్ల ఫలితం మాత్రం నువ్వే పొందుతావు అని సీతమ్మ పాదాలు పట్టుకుని, మళ్ళీ నేను అన్నతో తిరిగి వెనక్కి వచ్చేసరికి అన్నయ్యని నీ పక్కన నుంచోబెట్టి మీ ఇద్దరి పాదాలు కలిపి నమస్కరించే అదృష్టం నాకు కలుగుతుందా అని అనుకుంటున్నాడు లక్ష్మణుడు. ఇంతలో సీతమ్మ మాత్రం, పాపిష్టివాడా, నువ్వు ఇంకా వెళ్ళలేదా? నువ్వు ఇక్కడి నుండి వెళ్ళకపోతే నేను ఇప్పుడే విషం తాగి లేదా గోదావరిలో దూకి చనిపోతా అని సీతమ్మ కడుపు మీద బాదుకుని ఏడ్చింది. ఇంక లక్ష్మణుడు కంటనీరు పెట్టుకుని అక్కడి నుండి రాముడు ఉన్న చోటుకి వెళ్ళిపోయాడు. ఈరోజు క్వశ్చన్, జింక రూపంలో వచ్చిన రాక్షసుడి పేరేంటి? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. నెక్స్ట్, రావణుడు సీత దగ్గరికి ఎలా వచ్చాడో తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో Itihasa now.